ప్రభునందు మరణాత మేల్కొలుపు అనే టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున వందనాలు, శుభములు కలుగునుగాక. అంతా బాగున్నారా? మరొకసారి ఈ విధంగా మీ యొక్క గృహాల్లోనికి రావటానికి ఈ టీవీ ద్వారా మీ మధ్యలో ఈ వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని పంచుకునే ఆ గొప్ప భాగ్యము యేసయ్య మరి మాకును కలుగు చేసినందుకు మేము ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవదేవుడు పాడైన జీవితాలని బాగు చేసేవాడని, మరి ఎంతోమంది కృంగిపోయిన వారిని లేవనెత్తేవాడని, అంతేకాకుండా పుట్టి కుంటివారిని కానీ గుడ్డివారిని కానీ బాగు చేస్తూ వారి జీవితాల్లో ఎన్నో మేలులు కలుగు చేసినటువంటి దేవదేవుణ్ణి మనం సేవిస్తూ ఉన్నాము. ఆయన మాటలు ప్రతి దినము కూడా మనం ధ్యానం చేస్తూ ఆయన సన్నిధానములో ఆయనను గౌరవిస్తూ ఆయన సన్నిధిలో ప్రార్థించి అద్భుతమైనటువంటి విజయాలు మరి పొందుతూ ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నట్లయితే అపోస్తుల కార్యము మూడవ అధ్యాయము ఒకటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుకున్నట్లయితే, పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయములోనికి ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూసి భిక్షమడుగగా, పేతురును యోహానును వానిని తేరి చూసి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి అందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. దేవుని యొక్క లేఖనాలు మనం చదువుతున్నప్పుడు పగలు మూడు గంటల వేళకు మరి పేతురును యోహానును దేవాలయములోనికి ఎక్కి వెళ్ళుచుండగా అనే మాట మనం చూస్తున్నాం. అసలు ఈ మాటను గూర్చి మనం ఆలోచన చేస్తే పగలు మూడు గంటలకు అనే మాటను మనం చూస్తే పగలు మూడు గంటల సమయంలో వారు దేవాలయంలోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. దేవాలయంలోనికి వెళ్ళేవారు ఉదయం తెల్లవారుజామున వెళతారు, లేక సాయంకాలం వెళతారు. ఒకవేళ పగలంతా కూడా మరి మందిరంలో గడిపినా మధ్యాహ్న సమయానికి మరలా తిరిగి ఇళ్లకు చేరుకుంటారు. అయితే పూర్వకాలంలో మరి మనం గమనించినట్లయితే పరిశుద్ధమైనటువంటి యాజకులు వారు సాయంకాలపు అర్పణలు, సాయంకాలపు నైవేద్యములు అర్పించి ఆ సమయంలో వారు దేవాలయంలోనికి వెళుతూ ఉంటారు అని దైవలేఖనాలు ఈ విధంగా మరి మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ మనం గమనిస్తే మూడు గంటలకు అనేటువంటి మాటను చూస్తే మూడు గంటల సమయము అది సాయంకాలపు సమయమని, సాయంకాలపు అర్పణలు, నైవేద్యములు, ప్రాణార్పణములు మరి ప్రభువుకి అర్పించేటువంటి సమయమని, అందుకే మరి పేతురు యోహానులు మరి దేవుని యొక్క మరి శిష్యులు ఆ సమయంలో దేవాలయంలోనికి వారు వెళుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
మరి ఇది ఒకసారి మనం ధ్యానం చేసినట్లయితే దావీదు నూట నలభై ఒకటవ కీర్తనలో ఆయన మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆయన ఈ విధంగా మరి ప్రభు సన్నిధిలో మొరపెట్టారు. చూడండి ఒకసారి నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనం మనం చదివినప్పుడు అక్కడ ఏమనుందంటే, నా ప్రార్థన ధూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక అని ప్రభు సన్నిధిలో దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నా ప్రార్థన ధూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక అన్నాడు. అంటే మరి ఆయన సన్నిధిలో సాయంకాలపు సమయంలో మరి యాజకులు ధూపం వేసేవారుగాను, అంతేకాకుండా నైవేద్యాలు అర్పించేవారిగాను మనము ఆ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. అందుకనే మొదటి వచనంలో అంటాడు కదా, యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము, నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపం వలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారమగునుగాక. అంటే సాయంకాలపు నైవేద్యము, సాయంకాలపు ప్రార్థన మరి దేవుని యొక్క దృష్టికి అది ఎంతో ప్రీతికరమని, అంగీకారంగా ఉంటుందని మరి భక్తులు సాయంకాలపు అస్తమయ నైవేద్య సమయాలలో దేవదేవుని యొక్క సన్నిధిలో వారు ఈ విధంగా ప్రార్థనలు చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఇక్కడ చాలాసార్లు మనం గమనిస్తే మరి దానియేలు దేవుని యొక్క సన్నిధిలో మరి ముమ్మారు ప్రార్థన చేశారు అని మరి మనం గమనిస్తే దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనంలో మనం చూసినప్పుడు ఇట్టి శాసనము సంతకము చేయబడి ఉన్నదని తెలిసినప్పటికీ కూడా రాజాజ్ఞ మరి ఆ దేశంలో ఎవ్వరూ కూడా ఒక నెల రోజుల వరకు మరి దేవునిని కానీ మనుషుల్ని కానీ ఏ దేవతలను కానీ ఎవరు కూడా పూజించకూడదు, వాటికి నమస్కరింపకూడదు, వాటికి నైవేద్యాలు అర్పించకూడదు అని రాజుగారు ఒక శాసనాన్ని సిద్ధపరిచి ఆజ్ఞ జారీ చేసి వాటి మీద మరి ఆ శాసనం మీద సంతకాలు పెట్టించిన సందర్భాలు చూస్తాం. అయినప్పటికీ కూడా దానియేలు మరి నిజంగా అనుదినము కూడా ఆయనకు ముమ్మారు ప్రార్థించేటువంటి అలవాటు ఉంది. అందుకనే ఆయన ఉదయము, సాయంత్రము, మధ్యాహ్న సమయంలో కూడా ఆయన ప్రార్థన చేసేవాడు అని మనం చూసాం. మరి ఈ విధంగా ప్రార్థన చేసినందువల్ల వచ్చిన ప్రతిఫలం ఏమిటయ్యా అని మనం ప్రశ్నించుకున్నట్లయితే, ఈ విధంగా ప్రార్థన చేసినప్పుడు గమనించినట్లయితే కఠినమైనటువంటి పరిస్థితులన్నిటిలో నుంచి దేవుడు దానియేలుని తప్పించినట్లుగా, రక్షించినట్లుగా మనం చూస్తాం. మరి సింహాల బోనులో వేసినారు. ఎందుకని? దానియేలు తప్పు చేసినాడని కాదు, ఆయన ప్రార్థన చేశాడని. ప్రార్థన చేయటమే పెద్ద నేరంగా కనపడుతుంది. ఆనాడు ఉంది అలాంటి పరిస్థితులు, ఈనాడు ఉంది. ప్రార్థన చేయటం అనేది ప్రార్థన చేసినటువంటి ప్రజలు తమ్మును తాము రక్షించుకోవడమే కాకుండా మరి ఇతరులు కూడా వారు రక్షిస్తారు, ఇతరులు కూడా కాపాడుతారు. నిజంగా మనం గమనిస్తే చాలామంది అనారోగ్యాలతోనూ బలహీనతలతోనూ బాధపడుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క మందిరములోనికి, దేవుని యొక్క సన్నిధిలోనికి తీసుకుని వచ్చి వాళ్ళు అప్పటి వరకు మనకు ఏమాత్రము కూడా ముఖపరిచయం లేకపోయినప్పటికీ కూడా వారిని తీసుకొచ్చి, బాబు ఈ అబ్బాయికి ప్రార్థన చేయండి, ఈ అమ్మాయికి ప్రార్థన చేయండి అని అంటే కనుక దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క సేవకులు లేక విశ్వాసులు, సేవకురాండ్రు ఎవరైనప్పటికీ కూడా వెను వెంటనే వారి కోసం ప్రార్థన చేయటానికి ఏమాత్రము ఆలోచించకుండా ప్రార్థన చేస్తాం. అలా ప్రార్థించినప్పుడు వెను వెంటనే ప్రభు సహాయం చేసి వారికి విడుదలను, స్వస్థతను అనుగ్రహిస్తారు. అలాంటి సందర్భాలు ఎన్నో భక్తుల జీవితాల్లో చూశాం. ఈనాటి కాలంలో మాలాంటి వారి జీవితాల్లో కూడా దేవుడు ఆ అద్భుతాలు చేస్తూనే ఉన్నారు.
ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన సజీవుడు కనుక ఏ కాలములోనైనా, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఏ కాలములోనైనా ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు. ఆయన సజీవుడైనటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన నామమున ప్రార్థన చేసినప్పుడు, ఏ ప్రార్థన చేసినా, ఎటువంటి ప్రాబ్లం అనారోగ్యమైనా ప్రభు సన్నిధిలో ప్రార్థించినటువంటి ఆ ప్రార్థనను ఆలకించి వెను వెంటనే అద్భుతాలు చేసే దేవుడు మన యేసయ్య. అందుకనే దేవుని నామములో ప్రార్థించినప్పుడు ఆయనే చెప్పారు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను, నీకు అర్థము కాని గూఢార్థమైనటువంటి సంగతులు నేను నీకు తెలియచేస్తాను అని యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయము మూడవ వచనంలో ప్రభువే స్వయంగా యిర్మీయా భక్తుని ద్వారా మనతో మాట్లాడుతూ వచ్చారు. అక్కడే కింద ఆరో వచనంలో చూస్తే, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను. చూసారా, పోగొట్టుకున్నటువంటి ఆరోగ్యం అనారోగ్యం పాలైపోయి హాస్పిటల్ చుట్టూ తిరిగి దిక్కుతోచని పరిస్థితుల్లో అనారోగ్యాలతో వ్యాధి బాధలతో కృంగి కృషించిపోయినటువంటి వారికి ప్రభు చెప్తున్నాడు కదా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను, నీకు అర్థము కాని గూఢార్థమైనటువంటి సంగతులు నేను నీకు తెలియజేస్తాను. అంతేకాదు, నేను నీకు మరలా ఆరోగ్యమును స్వస్థతను నీకు మరలా రప్పించుచున్నాను, సత్య సమాధానములు మీకు సమృద్ధిగా బయలుపరిచేదను అని మరి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూశారా? అందుకనే నా ప్రభు అయినటువంటి యేసు ఎప్పుడూ కూడా ఆయన స్వస్థపరచడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడిగా ఉన్నాడు, బాగు చేయడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడిగా ఉన్నాడు. కాబట్టే దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క సేవకులు ప్రతి ఉదయమున, ప్రతి మధ్యాహ్నమున, ప్రతి సాయంకాలమున, మరి రాత్రి పండుకునేటప్పుడు కూడా వారు మేమంతా ప్రార్థన చేస్తాము. చూశారా? అలాగున ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనా కాలము, మరి ఆ ప్రార్థనా కాలములో ప్రార్థన చేయగానే దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తారు.
గమనించారా? ఒక అబ్బాయిని దాదాపుగా ఐదారు నెలల నుంచి ఆ అబ్బాయి సరిగ్గా భోజనం చేయట్లేదని, అనారోగ్యంతో ఉండి మరి ఏమి తినినప్పటికీ కూడా వామిటింగ్స్ అయిపోతున్నాయని ఆ అబ్బాయిని ఒకరోజు శుక్రవారపు ప్రార్థనా కూటం ఉపవాస ప్రార్థన జరుగుతుంటే మధ్యాహ్న సమయంలో మరి ఆ అబ్బాయిని మందిరంలోనికి మరి చర్చిలోకి తీసుకొచ్చారు. మరి చూడండి, వారిని మేము ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడలేదు. అయినప్పటికీ ఆ అబ్బాయిని తీసుకొచ్చి వారి కొరకు ప్రార్థించమని వారి బంధువులు మరి తీసుకొచ్చి ప్రార్థించమని ప్రాధేయపడ్డారు. అప్పుడు దేవుని నామములో యేసయ్య నామమున ప్రార్థన చేస్తే, ప్రార్థన చేసి మరి ఇమడకుండా వామిటింగ్స్ అవుతున్నటువంటి ఆ పరిస్థితి నుంచి విడిపించి బాగు చేయమని ప్రభువుని ప్రాధేయపడి వేడుకుని ప్రార్థించి ప్రభు నామములో ఏదైతే మరి ఆ అబ్బాయికి అంతకు ముందు పనిచేసి వ్యతిరేకంగా అనారోగ్యాన్ని తీసుకొచ్చిందో ఆ దురాత్మను గద్దించి యేసు నామమున ప్రభు నామమున ఈ బిడ్డకు స్వస్థత కలగాలని వేడుకున్నప్పుడు ప్రభు వెంటనే బాగు చేశాడు, స్వస్థపరిచారు. అక్కడికక్కడే అప్పటికప్పుడే వెంటనే అతనికి ఒక డ్రింకు జ్యూసు ప్రార్థన చేసి తాగమని ఇస్తుంటే వాళ్ళు అంటున్నారు, తీసుకొచ్చిన వాళ్ళు, అయ్యా ఏమీ ఇవ్వడం లేదు, ఏది తాగితే అది వామిటింగ్స్ అయిపోతుంది అని చెప్పి అంటున్నారు. ఇప్పటి వరకు ప్రార్థన చేయకముందు ఇలాగ జరిగింది, ఇప్పుడు ప్రార్థించాం కదా, ప్రభు కార్యం చేశాడు కదా, ప్రభు స్వస్థపరుస్తాడని బాగు చేస్తాడని మీరు తీసుకొచ్చారు కదా, మీ నమ్మిక చొప్పున మీకు జరుగుతుంది, మీరు నమ్మకం ఉంచండి అని చెప్పి ప్రార్థన చేసి ఆ యాపిల్ జ్యూసు మరి తాగమని ఇస్తే అతడు గట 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 తాగేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అది వామిటింగ్స్ అవలా, ఎందుకంటే ప్రభువు దాన్ని ఆ వ్యతిరేకమైన ఆత్మను గద్దించి మరి తీసుకున్నటువంటి ఆ పానీయము లోపలికి ఇమిడేటట్లుగా అప్పటికప్పుడే దేవుడు కార్యం జరిగించారు కనుక వెంటనే ఆ అబ్బాయి బాగుపడ్డాడు, వెళ్ళాడు. అందుకనే ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే పేతురు యోహాన్లు ప్రార్థనా కాలమున లోపలికి మరి దేవాలయంలోనికి వెళ్ళుచుండగా అక్కడ పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక వ్యక్తి మోసుకొని పోబడుచుండెను. వాడు ఆ దేవాలయములోనికి వెళ్ళువారిని వచ్చువారిని భిక్షమడుగుతూ కూర్చుని ఉన్నాడు అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి పేతురు యోహాన్లు కూడా ఆ దేవాలయంలోనికి వెళుతూ ఉన్నప్పుడు మరి అందరినీ అడిగినట్లే వారిని కూడా భిక్షం అడిగాడంట. మరి పేతురు యోహాన్లు కూడా భిక్షం అడిగితే ఆనాటి కాలంలో వెండి రూపాయలు మరి కానుకగా లేక దానంగా ఇచ్చేటువంటి సంస్కృతి ఆనాటి కాలంలో ఉంది. మరి ఈ యొక్క పేతురు యోహాన్లు లోపలికి ప్రవేశింపబోవునప్పుడు మూడవ వచనం నాలుగవ వచనం మనం చదివితే, పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూసి భిక్షమడగగా పేతురును యోహానును వానిని తేరి చూసి, మరి మా యొద్ద వెండి బంగారములైతే లేవు గాని మాకు కలిగినదే నీకిచ్చుచున్నాము అన్నారు. చూసారా ఏం కలిగి ఉన్నారు చూడండి. తర్వాత చెప్తున్నాడు, నజరేయుడైన యేసు క్రీస్తు నామమును నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేసు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళాడు అని చెప్పి చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. గమనించారా ప్రియ దేవుని బిడ్డలారా? చూడండి, ఎంతోమంది వైద్యులు దగ్గరకు వెళ్ళినప్పటికీ కూడా బాగుపడలేనటువంటి పరిస్థితులు. మరి ఈనాడు యేసుక్రీస్తు ప్రభు దగ్గర ప్రార్థన చేసి నిజముగా నిజమైన విశ్వాసముతో ప్రార్థించినప్పుడు అతనిలో ఉన్నటువంటి ఆ ఎవటితనము తొలగిపోయి పుట్టినది మొదలుకొని కుంటివాడిగానే ఉన్నటువంటి ఆ వ్యక్తి తిరిగి మరలా మరి స్వస్థత పొంది నడిచి దిగ్గున లేచి నిలిచి నడిచి నడుచుచు గంతులు వేసు దేవునిని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళాడంట. చూశారు, చాలాసార్లు మనం ఇక్కడే మరి చాలాసార్లు ఆశ్చర్యపడుతూ ఉంటాం. లోకంలో ఉన్న వారందరూ కూడా ఏదో వీళ్ళను అలా చేసి ఇలా చేసి ప్రలోభాలు పెట్టి వాళ్ళ వెనక తీసుకుపోతున్నారు అని చెప్పి అనుకుంటారు. కానండి, ఇప్పుడు వరకు ఎవరైనా అతనికి మరి బాగు చేసి మరి లోపలికి తీసుకెళ్ళిన వాళ్ళు కానీ, మరి అతన్ని బాగు చేసి తమ వెంట తిప్పుకున్న వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా అంటే లేరు. మరి యేసుక్రీస్తు నామమున మాకు కలిగినదే నీకు ఇచ్చిస్తున్నాము అని మరి భక్తులు ప్రార్థన చేసి అతని కుడి చేయి పట్టుకుని లేవనెత్తగానే అతడు స్వస్థత పొందాడు. స్వస్థత పొందాడు గనుక ఇప్పటి వరకు దేవాలయము లోపల ఎలా ఉందో అతనికి తెలియదు. ఎందుకంటే తీసుకొచ్చిన వారు ఆ ఎవటి వాడిని, ఆ కుంటివాడిని దేవాలయం మెట్ల దాకానే తీసుకొచ్చారు కానీ పైకి మాత్రం ఎవ్వరూ తీసుకెళ్ళలేకపోయారు. అయితే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మనం గమనించినట్లయితే మరి వారు స్వస్థపరిచి యేసు నామమున బాగు చేసి దేవాలయములోనికి అతన్ని తీసుకుని వెళ్ళినప్పుడు అతడికి యేసు ప్రభు అంటే మరి విశ్వాసం ఉంటుందా ఉండదా మీరు చెప్పండి? ఆయనను నమ్ముకుంటాడా నమ్ముకోడా చెప్పండి? జీవిత కాలంలో దాదాపుగా నలభై సంవత్సరాలు పైబడినటువంటి ఆ వ్యక్తి, అతను అక్కడే కూర్చోబెట్టేవారు, అక్కడే ఉండేవాడు. అక్కడి నుంచి లోపలికి వెళ్ళేటువంటి అవకాశం లేకుండా ఉండేది. మరి వెళ్ళి వచ్చేటువంటి వారిని చూస్తూ ఉండేవాడు. ఎప్పటికైనా నేను ఈ విధముగా నడిచి లోపలకు వెళ్ళగలుగుతానా, వెళతానా అని చెప్పి ఎంతో నిరీక్షణతో ఆశపడి ఎదురు చూస్తూ ఉంటే మరి చూడండి, ఒక రోజు వచ్చింది. ఆ రోజున ఆయన భక్తులు వచ్చారు. వారు ప్రార్థన చేసి మరి ఆ బిడ్డను లోపలికి తీసుకుని వెళ్ళినటువంటి సందర్భము మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ఇక ఆ విధంగా బాగు చేసిన దేవునినే ఆయన వెంబడిస్తాడు కానీ ఏమీ చేయలేనటువంటి వాళ్ళని ఇక వెంబడిస్తారా చెప్పండి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడే మనం చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే ఈనాడు చాలామంది యేసు ప్రభుని నమ్ముకుంటున్నారు అంటే ఆయనలో జీవముంది, ఆయనలో స్వస్థత ఉంది, ఆయనలో శక్తి ఉంది, ఆయనలో పరలోకానికి మార్గం ఉంది. మరి ఆయన ఆ విధంగా అనేక మందిని మరి ఆయన సన్నిధిలో బాగు చేసి బలపరిచి పరలోక రాజ్యం వైపు ఆయన తీసుకుని వెళుతూ ఉన్నారు. అందుకనే ఈ రోజున చాలామంది జీవితాల్లో యేసు క్రీస్తు ప్రభు రక్షకుడిగా అంగీకరించి ఆయన నమ్ముకుని జీవిస్తున్నటువంటి జీవితాలు మరి ఎంతో ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు పొందుతున్నాయి. ఇక్కడ మరి ఆ వ్యక్తిని ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైనటువంటి స్థితిలోనికి, ఉన్నతమైనటువంటి స్థానంలోనికి మరి దేవుడు నడిపించినట్లుగా, తన భక్తుల ద్వారా నడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ విధంగానే మనం గమనిస్తే జీవితంలో ఎన్నడూ కూడా, నా జీవితంలో ఎన్నడూ కూడా నేను బాగుపడతాననేటువంటి నమ్మకము, ఆశ లేని వానిని దేవుడు బాగు చేసి బలపరిచి మరి దేవాలయములోనికి కూడా ఆయన తీసుకుని వెళ్ళారు. కనుకనే యేసుక్రీస్తు ప్రభువుని వెంబడిస్తూ ఆయన మరి వెంట వెంటాడుతూ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సాన్నిధ్యములో ప్రార్థనా కాలములో మరి ఆ దేవుని యొక్క మందిరములోనికి వెళుతున్నటువంటి ఆ యొక్క భక్తులను చూసి మరి అతడు వారి యొద్ద ఏమైనా దొరుకునా అని కనిపెడుతూ ఉంటే, నిజముగా మరి ఆయన కనిపెట్టింది కాకుండా నిజంగా దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మనము అడిగిన వాటికన్నా, ఊహించిన వాటికన్నా అత్యధికముగా సహాయం చేసే దేవుడు మన యేసయ్య అని మరి ఎఫెసీ పత్రికలో మూడో అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటో వచనంలో మనం చదువుతాం అన్నమాట. మనము నిజముగా దేవుని యొక్క సన్నిధానములో విశ్వాసముతో మనం ప్రార్థించినప్పుడు ప్రభు ఖచ్చితంగా మన జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పుని కలుగు చేస్తూ ఉంటాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క సన్నిధానములో జీవిస్తున్నటువంటి మనము ప్రభు సన్నిధిలో విశ్వాసముతో ఆయన వైపు చూసినట్లయితే ఆయన మనలను ఉన్నతమైనటువంటి స్థానంలోనికి తీసుకుని వెళ్ళి ఉన్నతమైన ఆశీర్వాదాలు అనుగ్రహించడానికి ఆయన మరి సమర్థుడైనటువంటి దేవుడు అని ఈరోజు యేసు క్రీస్తు ప్రభువుని గూర్చి మరి మేమందరము తెలుసుకుని ఆ సువర్తమానము మీకును తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మీ జీవితాల్లో ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి అనారోగ్యము స్థితిలో ఉన్నప్పటికీ కూడా మరి యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి అద్భుతమైన దీవెనలు పొందవలసిందిగా ప్రభు పేరిట మేము మనవి చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి మీకున్నటువంటి ప్రతికూలమైన పరిస్థితులన్నిటినీ కూడా తొలగించి అద్భుతమైనటువంటి ఆయురారోగ్యాలతో నింపి ఆయనతో కూడా దేవాలయంలోనికి వెళ్ళి దేవునిని స్తుతించేవారిగా దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక.
ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ దివ్యమైనటువంటి సన్నిధి తోడుగా ఉంచి నీ శక్తిగల ఆత్మతో నింపి నాయనా, ఇదిగో ప్రభువా, వెండి బంగారాలైతే మా యొద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడువమని చెప్పి అవని కుడిసి పట్టుకుని నాయనా పేతురు పైకి లేవనెత్తినప్పుడు ఎలాగైతే నాయనా చీలమండలు బలం పొంది దిగ్గున లేచి నిలిచి నడుచుచు గంతులు వేస్తూ దేవాలయములోనికి నీ భక్తుల ద్వారా లోపలికి వెళ్ళినటువంటి వ్యక్తి వలె అయ్యా, ఈ లోకంలో ఎంతోమంది నాయన నీ సన్నిధికి రాలేక ఏం చెయ్యాలో తెలియక సతమతమవుతూ ఉన్న బిడ్డలను మీరు ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆశీర్వదించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రాలు, మీకు అందరికీ వందనాలు.